ఫ్యాన్ ఓటు ఇచ్చేదానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదన్నా మన ఫోటో ఉంటుంది, మన ఫోటో ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది. బటన్ ఒత్తినప్పుడు ఈ శబ్దం రావాల. ఈ శబ్దం వస్తేనే మీకు ఓటు పడినట్ల. ఈ శబ్దం రాకపోతే ఓటు పడినట్లు కాదమ్మా. ఏదున్నా కూడా మీరు ఒత్తితేనే ఫ్యాన్ అనేది అట్లా పడుతుంది. ఓ రే- ఓ రిసిప్ట్ వస్తుంది, రిసిప్ట్ కూడా ఇస్తారు. ఇప్పుడు ఏదున్నా కూడా ఈ రకంగా ఈరోజు ఈ ఈవీఎంల ద్వారా కూడా మీకు అన్ని విషయాలు చెప్తారు మా కౌన్సిలర్లు కూడా. ఏదున్నా బీప్ శబ్దం రాకపోతే అడగాల, ఎందుకు రాలేదు, మేము ఓటు వేసినాము ఒత్తినాము ఎందుకు రాలేదు అని చెప్పేసి అడగాల. ఆ పరిస్థితి ఉండాలని చెప్పేసి కౌన్సిలర్ కూడా ప్రత్యేకంగా మీ విషయాలు చెప్తా అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉందమ్మా. ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి ఎక్కడ ఫ్యాన్లు ఉంటే అక్కడ రెండు వత్తండి. ఇవి ఈవీఎంలు రెండు ఇస్తారు మీకు. ఒకటి ఎంపీ గారికి ఓటు ఇస్తారు, ఒకటి ఎమ్మెల్యేది ఇస్తారు. మొదట ఎంపీ ఇస్తారమ్మా. మొదట ఎక్కడ ఫ్యాన్ ఉంటే అక్కడ గుద్దండి. రెండోది ఇస్తారు, రెండోది కూడా ఎక్కడ ఫ్యాన్ ఉంటే అక్కడ గుద్దండి. ఫ్యాన్ గుర్తు పడిందా లేదా చూడండి. ఆ రకంగా ఫ్యాన్ లే ఒత్తినప్పుడు రెడ్ మార్క్ పడిపోతే, బీప్ శబ్దం రాకపోతే అధికారులు అడగండి. ఆ విషయం ఎందుకు గానో ఏ లైట్ పడలేదు, ఎందుకుగానో సౌండ్ రాలేదని చెప్పేసి అడిగితే మళ్ళీ వాళ్ళు మీకు అవకాశం ఇస్తారు, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో అందరూ కూడా ఐక్యమత్యంతో ఈసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకుంటేనే అన్ని విధాలుగా మనము రాష్ట్రాన్ని ముందు తీసుకుపోతామనేది ఒకటి. ఇంకా సూపర్ సిక్స్ అనే కార్యక్రమాన్ని పెట్టాడు చంద్రబాబు నాయుడు. ఆ సూపర్ సిక్స్ ద్వారా వచ్చేది లేదు, ఇచ్చేది లేదు. ఏ రకంగా కూడా అధికారంలోకి రావాలనే ప్రయత్నము చంద్రబాబు నాయుడు తన కొడుకును ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి తపన. ఈ జనసేన పార్టీ కూడా ఏ విధంగా ఈ పార్టీని వదులుకోవాలని చెప్పేసి ఆలోచనతో జనసేన పార్టీ నాయకుడు కూడా తెలుగుదేశం పార్టీతో కలిసిపోయి వాళ్ళంతా కూడా ఇచ్చిన సీట్లతోనే మళ్ళీ తెలుగుదేశంలో ఉన్న వాళ్ళే జనసేన పార్టీ పంపించి అక్కడ సీట్ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఆ కులానికి, కాపు కులానికి మర్యాద లేదు, అదే కాకుండా ఫ్యాన్స్కి మర్యాద లేదు. ఈ విధంగా ఈరోజు చాలా మంది కూడా జనసేన పార్టీలో ఉన్నాడు కూడా మన పార్టీలోకి వచ్చి చేరినారని చెప్పేసి కూడా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతా ఉంది. అందుకే ఏదున్నా కూడా ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే ఇవ్వగలుగుతా ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తా ఉన్నారు అందరు కూడా. ఈ స- ఈ సూపర్ సిక్స్ కావాలంటే మన ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలకే సంవత్సరానికి జీతాలు, పెన్షన్, పెన్షనర్స్కి ఇచ్చే డబ్బులు, తర్వాత సంక్షేమ కార్యక్రమాలకి డెవలప్మెంట్కే అరవై ఐదు వేల కోట్లు అవుతా ఉంది సంవత్సరానికి. మళ్ళీ ఈసారి ఉండే పరిస్థితుల్లో ఈయన చెప్పే కార్యక్రమాలు చూస్తే దాదాపుగా లక్ష అరవై ఐదు వేల కోట్లు కావాలా. మన ఆదా ఆంధ్ర రాష్ట్రానికి ఆదాయం లేదు, ఏ రకంగా కూడా ఒక పైసా ఆదాయం వచ్చే పరిస్థితి లేదు. ఈ పరిస్థితిలో అబద్ధాలు చెప్తా ఉన్నాడు, ఏదో రకంగా మభ్య పెట్టేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడమ్మా. ఇలాంటి నాయకుడిని గతంలోనే చూసాం. మళ్ళీ ఇలాంటి చంద్రబాబు నాయుడిని మీరు అనవసరంగా నమ్మిరా అంటే మళ్ళా మోసపోతామని చెప్పేసి కూడా మీ అందరు కూడా చెప్పడం జరుగుతుంది.